హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్పై పౌర సరఫరాల శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి నగదు బదిలీ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. దీని ప్రకారం సిలిండర్ తీసుకునేటప్పుడు మొత్తం ధర తొమ్మిది వందల యాభై ఐదు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐదు వందలు పోను మిగిలిన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికే ఈ స్కీమ్ వర్తిస్తుంది.